నమస్తే, నేను మీ అర్చన. మనం ఏదైనా సాధించినప్పుడు దాన్ని ఎలా సాధించామనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ విషయం మాట్లాడడానికి కూడా ఒక కారణం ఉంది. భారతదేశ మొదటి ప్రధాని ఎవరు అని అడిగినప్పుడు అందరం ఆలోచించకుండా, డౌట్ లేకుండా ఖచ్చితంగా చెప్పే సమాధానం జవహర్లాల్ నెహ్రూ గారని. దేశానికి స్వాతంత్రం ఏ ఒక్కరి వల్లనో వచ్చింది కాదు. మరి అంతమంది లీడర్స్ ఉండగా ఎందుకని జవహర్లాల్ నెహ్రూ గారే ఇండియాకి మొదటి ప్రధాని అయ్యారు? ఈ ప్రశ్నకి సమాధానం అందరికీ తెలీదు. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా నేను ఊహించుకొని సొంతంగా రాసుకుని చెప్తున్నది కాదు. స్వాతంత్రోద్యమ సమయంలో ఉన్న ప్రముఖ జర్నలిస్టులలో ఒకరు దుర్గాదాస్ గారు. గాంధీజీ ఎందుకని పటేల్ గారిని కాకుండా నెహ్రూ గారిని ప్రధానిగా ఎంపిక చేశారన్న విషయంపై గాంధీ గారిని అడిగారు. గాంధీ గారు చెప్పిన విషయాలని ఆయన ఈ బుక్లో రాయడం జరిగింది. ఈ బుక్ చదివితే మనందరికీ తెలియని ఎన్నో విషయాలు తెలుస్తాయి. మీరు కూడా కావాలి అంటే కొన్ని కొన్ని చదువుకోవచ్చు. ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇక భారత్ని ఎక్కువ రోజులు పరిపాలించబోమని అర్థం చేసుకొని స్వాతంత్రం ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నారు. అందులో భాగంగానే తాత్కాలిక ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడే మొదటి ప్రధాని ఎవరిని చేయాలన్న విషయం చర్చకు వచ్చింది. అయితే అప్పట్లో కాంగ్రెస్లో మేజర్ డెసిషన్స్ ఏవి తీసుకోవాలన్నా కూడా ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీలు ఉంటాయి కదా, వాటిలో చర్చించి ఓటింగ్ నిర్వహించి మెజారిటీ ప్రకారం నిర్ణయం తీసుకునేవాళ్ళు. ఎలా అంటే అప్పట్లో రాష్ట్రాలని ప్రావిన్సెస్గా పిలిచేవాళ్ళు. అవి మొత్తం దేశంలో పదిహేను ఉండేవి. ఈ పదిహేను ప్రావిన్సెస్లలో ఉన్న కాంగ్రెస్ కమిటీలకి అధ్యక్షులు ఉంటారు కదా, ఆ అధ్యక్షులు పదిహేను మంది ఉంటారు. ఈ పదిహేను మందితో కలిపి ఇంకొక కమిటీ ఉంటుంది. ఈ కమిటీలోనే ఓటింగ్ పెట్టి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు అనమాట. ప్రధాని రేస్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఆచార్య కృపలాని గారు, పట్టాభి సీతారామయ్య గారు, అలాగే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గారు లాంటి వారు కూడా ఉన్నారు. పదిహేను మంది ఉన్న ఈ కమిటీలో పన్నెండు ఓట్లు సర్దార్ పటేల్ గారికి వచ్చాయి, రెండు ఓట్లు ఆచార్య కృపలాని గారికి, అలాగే ఒక్క ఓటు పట్టాభి సీతారామయ్య గారికి వచ్చింది. నెహ్రూ గారు ముందు నుండి ప్రధాని అవ్వాలని చాలా గట్టిగా అనుకున్నారు. అలాగే ఆయనకి ఎప్పుడూ సెకండ్ పొజిషన్ అనేది నచ్చదని చెప్పి కూడా గాంధీ గారికి చెప్తూ వచ్చారు. ఓటింగ్ రిజల్ట్స్ చూశాక కూడా నెహ్రూ గారు కాంప్రమైజ్ అవ్వకపోగా ఇంకా సీరియస్ అవ్వడం జరిగింది. పరిస్థితి అర్థం చేసుకున్న ఆచార్య కృపలాని గారు తనకి వచ్చిన రెండు ఓట్లని నెహ్రూ గారికి ఇచ్చేస్తున్నట్లుగా గాంధీ గారికి చెప్పారు. తర్వాత గాంధీ గారు పటేల్ గారు ఎలాగూ తన మాట కాదనడు, తనకి లాయల్గా ఉంటాడు అన్న నమ్మకంతో నెహ్రూ గారిని పీఎంగా చేయాలి అన్న విషయంపై పటేల్ గారిని గాంధీ గారు కన్విన్స్ చేశారు. నెహ్రూ గారికి విదేశీ వ్యవహారాలపై మంచి నాలెడ్జ్ ఉండడం, అలాగే ఆవేశపడకుండా ఆలోచించి కూల్గా నిర్ణయం తీసుకుంటారు అన్న విషయాలు చెప్పి పటేల్ గారిని కన్విన్స్ చేసినట్లుగా ఆ బుక్లో రాసి ఉంది. అలాగే పటేల్ గారిని ప్రధానమంత్రిని చేస్తే నెహ్రూ గారు కాంగ్రెస్ నుండి బయటకు వచ్చి మరో పార్టీ పెట్టడం వల్ల దేశంలో రాజకీయంగా అస్థిరత ఏర్పడుతుందేమోనన్న భయంతో కూడా గాంధీ గారు ఇలా చేసినట్లు తెలుస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే గాంధీ గారికి పటేల్ కన్నా నెహ్రూ గారు క్లోజ్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. గాంధీజీ ఇటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా పటేల్ గారు మాట కూడా మాట్లాడకుండా గాంధీ గారి నిర్ణయానికి ఓకే చెప్పారట. సో ఇదన్నమాట నెహ్రూ గారు భారత మొట్టమొదటి ప్రధాని అవ్వడం వెనకాల ఉన్న అసలు స్టోరీ. ప్రధాని అయిన తర్వాత నెహ్రూ గారు మంచి పనులు చాలానే చేశారు. కానీ ఇండియా ఇవాళ ఫేస్ చేస్తున్న ముఖ్యమైన ప్రాబ్లమ్స్లో ఒక్కదానికి కారణం నెహ్రూ గారు ప్రధానిగా ఉండి తీసుకున్న నిర్ణయం. ఆ ప్రాబ్లం ఏంటో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.